ఈరోజు కథలోకి వెళ్ళిపోదాం. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి స్టోరీ వినేయండి. వాళ్ళ ఇంట్లో పనిచేసే గుమస్తాని శరణ్యను ప్రేమించాడు. కూతురు సుఖపడుతుంది అని ఫారెన్ సంబంధం చేశారు తల్లిదండ్రులు. అత్తింటి నుండి పిచ్చిదై తిరిగొచ్చిన కూతురిని చూసి షాక్ అయ్యారు. అసలు శరణ్య పిచ్చిది ఎందుకైంది, ఏం జరిగింది, ఆమె జీవితం ఎలా మలుపు తిరిగింది, అందరూ తప్పక వినవలసిన హార్ట్ టచింగ్ స్టోరీ. రాఘవ ఒకసారి షాక్కి గురయ్యాడు. కారణం శరణ్య పిచ్చిదైపోయింది అని విన్న మాట జీర్ణించుకోలేకపోయాడు. శరణ్య అందం, చదువు, తెలివి, మంచితనం అన్నీ కలిపిన ఒక మంచి అమ్మాయి. శరణ్యను తను ఎంతగానో ప్రేమించాడు. కానీ వారి దగ్గర పనిచేసే ఒక గుమస్తా కొడుకుగా ఆమెకు చెప్పడానికి ధైర్యం చేయలేకపోయాడు. శరణ్యకు తన కళ్ళ ముందే పెళ్ళైపోయింది. పెద్ద చదువులు చదివిన రాఘవ ఉన్న తండ్రి కూడా పోవడంతో తన మంచి చెడ్డ పట్టించుకునేలేక తండ్రి స్థానంలో ఆ ఇంటికి ఒక గుమస్తాగా పరిమితం అయిపోయాడు రాఘవ. శరణ్య తల్లిదండ్రులు మంచివాళ్లే, తనకు పెళ్లి చేయాలని సంబంధాలు చూస్తూ ఉన్నారు. ఇప్పట్లో అదృశ్యం లేదు అని అలా ఉండిపోయారు రాఘవ. సంవత్సర కాలం జరిగిపోయింది. లండన్లో స్థిరపడ్డ అజయ్కి ఇచ్చి పెళ్లి చేశారు శరణ్యను. ఏం జరిగిందో తెలియదు, పిచ్చి పిల్లను తీసుకొచ్చి మాకు అంటకట్టారు అని శరణ్యను ఇండియాలో వదిలిపెట్టి వెళ్ళిపోయారు. శరణ్య వచ్చిన సమయంలో పని మీద రాఘవ వేరే ఊరు వెళ్ళి ఉన్నాడు. అక్కడ పొలాలు ఉన్నాయి శరణ్య వాళ్లకు. అవన్నీ చూసి అక్కడ కావాల్సిన పనులు ఏర్పాట్లు చేసి రావాలని వెళ్ళాడు రాఘవ. శరణ్యకు తమ్ముడు ఉన్నాడు. చాలా ఆలస్యంగా పుట్టడంతో ప్రస్తుతానికి 9వ తరగతి చదువుతున్నాడు. మానసిక వైద్యులకు చూపిస్తే శరణ్యను ఆసుపత్రిలో ఉంచాలి అన్నారు. రాఘవ కూడా మంచి చదువులు చదివాడు. చేయాలంటే పెద్ద ఉద్యోగాలు వస్తాయి. ఒక రకంగా శరణ్య కుటుంబం మీద ప్రేమతోనే ఆ ఇంట్లో గుమస్తాగా వారి ఆస్తిపాస్తులను జాగ్రత్తగా చూస్తూ వస్తున్నాడు. చదువు మీద శ్రద్ధ లేకుండా తిరుగుతున్న అభిలాష్ని కూడా తన ఓర్పుతో దారిలో పెట్టి ట్యూషన్లో చెప్పి మార్చాడు రాఘవ. వర్మగారు, రాఘవ నువ్వు మా కోసమే పుట్టావురా ఏంటి, ప్రతి సమస్యకు అడ్డం నిలబడుతున్నావు అంటూ తెగ మెచ్చుకుంటూ ఉంటారు. కానీ ప్రస్తుతం వచ్చిన సమస్యకు వారు కుంగిపోయారు. హాస్పిటల్కి వర్మ దంపతులతో రాఘవ కూడా వెళ్ళాడు శరణ్యను చూడడానికి. వదలండి నన్ను, వదలండి, నాకు పిచ్చి లేదు, నేను ఏ మందులు వేసుకోను అంటూ గోలగోల చేస్తుంది శరణ్య. అంత తెలివిగా, అంత డీసెంట్గా, ఎంతో క్రమశిక్షణగా ఉండే శరణ్యను సడన్గా అలా చూసేసరికి రాఘవకు బాధ కలిగింది. శరణ్యను కాసేపు మాతో కూర్చోబెట్టండి అని బతిమాలితే శరణ్యను తల్లిదండ్రులతో పంపారు. హాస్పిటల్ ముందు ఉన్న పార్కులో కూతుర్ని దగ్గర కూర్చోబెట్టుకుని మాట్లాడడానికి కూడా భయపడిపోతున్నారు తల్లిదండ్రులు. శరణ్య గారు అని పలకరించాడు రాఘవ. నా జోలికి వస్తే నిన్ను చంపేస్తాను అన్నది శరణ్య. నన్ను తెచ్చి ఇక్కడ పడేయడానికి నీకు ఎంత ధైర్యం, నిన్ను అంటూ రాఘవ మీద మీదకు వచ్చింది. రాఘవ ముఖాన్ని గోళ్లతో రక్కింది శరణ్య. ఎప్పుడూ అలా చూడని ఆమెను అలా చూసేసరికి చాలా బాధగా కళ్ళమ్మట నీళ్లు వచ్చేశాయి రాఘవకు. ఏమనుకోకు రాఘవ అంటూ వర్మగారు బాధపడ్డారు. తల్లిదండ్రుల మాట వినకుండా అటూ ఇటూ పరిగెడుతూ ఒక రకంగా ప్రవర్తిస్తూ ఉంది శరణ్య. తమ్ముడు అభిలాష్ని చూసి వచ్చావంటే నిన్ను చంపేస్తాను అంటూ బెదిరించింది శరణ్య కోపంగా. అభిలాష్ అక్కను అలా చూడలేక రోదించాడు. తల్లిదండ్రులు కొడుకును దగ్గరకు తీసుకొని కన్నీరైపోయారు. ఆ దృశ్యం చూసిన రాఘవకు ఎంతో బాధ కలిగింది. రాఘవ శరణ్య దగ్గరకు వెళ్ళి, మిమ్మల్ని మీరు వెతకండి, మీ మనసు లోతుల్లోకి వెళ్ళండి. మీ గురించి మీరు తెలుసుకోండి. మీరు ఇలా ఉండడం సబబు కాదు అంటూ కళ్ళ నిండా పెట్టుకుంటున్న రాఘవని చూసి శరణ్య తను గాయపరిచిన రాఘవ చెంపలను మృదువుగా తాకింది నవ్వుతూ. ఏదో దేవత స్పర్శలా ఒక రకమైన భావనను లోనయ్యారు రాఘవ. ఎలాగైనా శరణ్యను మామూలు మనిషిగా మార్చేయాలి అని గట్టిగా నిర్ణయించుకున్నాడు. కూతురి మీద దిగులుతో మంచం పట్టాడు వర్మగారు. ఇక ఆయన బిజినెస్లన్నీ రాఘవ చూసుకుంటున్నాడు. అభిలాష్ని ఎడ్యుకేషన్కి బెంగళూరు సిటీలో ఉంచారు హాస్టల్లో. ఇంట్లో హాల్లో పెద్ద ఫోటో ఉంటుంది శరణ్యది. నిజానికి ఆ ఇంట్లోకి అడుగుపెట్టగానే రాఘవ చూసేది మొదటిగా ఆ ఫోటోలోని ఆమె అందమైన నవ్వుని. ఇప్పుడు ఆమె ఫోటో వైపు చూస్తుంటే వెలబోలబోయినట్లు కనిపించింది. రాఘవ కళ్ళల్లో కన్నీరు చెంబింది. చిన్నప్పటి నుంచి రాఘవపై ఎంతో నమ్మకం వర్మగారికి. ప్రాణం పోయినా తప్పు చేయడు అని మాత్రం తెలుసు. ఎందుకంటే రాఘవ తండ్రి కూడా అంత నమ్మనబంటు వారికి. అందుకే తన ఇల్లు ఆస్తుల వ్యవహారం చూడమని నమ్మకంగా అప్పగించేశారు. కూతురు మీద బెంగతో విపరీతమైన ఆలోచనలు చేసి హార్ట్ స్ట్రోక్ వచ్చి వర్మగారు కన్నుమూశారు. ఇక ఆ ఇంటికి అన్నీ చూసుకునే దిక్కు రాఘవే అయ్యాడు. కూతురు అలా ఉండి భర్త పోవడంతో గదిలో నుండి బయటకు రాకుండా మౌనంగా అయిపోయారు నిర్మల గారు. ప్రతిరోజు హాస్పిటల్కి వెళ్ళి శరణ్యను కలిసి ఆమెతో కాసేపు మాట్లాడి తనతో తీసుకువెళ్ళిన ఆమె ఆల్బమ్స్ను చూపిస్తూ ఆమెలో కొద్ది కొద్దిగా మార్పు తీసుకువస్తున్నాడు తెలివిగా రాఘవ. ఒకరోజు రాఘవ శరణ్య చదువులో సాధించిన గోల్డ్ మెడల్స్, ఆటల్లో సాధించిన కప్పులన్నీ తీసుకొచ్చి ఎవరితోనూ సరిగ్గా పలకకపోయినా రాఘవతో మాత్రం పక్కన కూర్చొని మాట్లాడేలా మారింది శరణ్య. అందుకే పెద్ద డాక్టర్ గారు కూడా రాఘవను ప్రతిరోజు రమ్మని చెప్పేవారు. పని లేనప్పుడు చాలాసేపు శరణ్య కోసం ఉండేవాడు. తన సుఖం కూడా చూసుకొని వాడు కాదు రాఘవ. నిర్మల గారిని ఆసుపత్రిలో చూపిస్తూ ఆమెను శ్రద్ధగా చూసేవాడు. హాస్టల్కి వెళ్ళి అభిలాష్ని చూసి అతని చదువు గమనిస్తూ వచ్చి ఉండేవాడు. ప్రస్తుతానికి అభిలాష్ 10thలోకి వచ్చాడు. రాఘవ గారు అక్కకి ఎలా ఉంది అని అడిగేవాడు మధ్య మధ్యలో అభిలాష్. ఒకసారి అక్కను కలుద్దాము సెలవులు వచ్చినప్పుడు అని చెప్పాడు రాఘవ. అలా అభిలాష్కి సెలవులు ఉన్నప్పుడల్లా అభిలాష్ని వాళ్ళ అక్క దగ్గరకు తీసుకువెళ్ళాడు రాఘవ. జరిగిన రోజుల్లో వారిద్దరి మధ్య సంగతులు చెబుతూ ఉండేవాడు అభిలాష్. నిర్మల గారు కలిసినప్పుడు తల్లి దగ్గర కూర్చొని ఆమె ఒడిలో పడుకుంది శరణ్య. శరణ్యలో చాలా మార్పు వచ్చింది రాఘవ, అంతా నీ పుణ్యమే అంటూ మురిసిపోయింది నిర్మలమ్మ. డాక్టర్ని కలిసి మాట్లాడారు నిర్మల రాఘవ. శరణ్యలో చాలా మార్పు వచ్చింది, మందులు కూడా చక్కగా పనిచేస్తున్నాయి, కరెంటు ట్రీట్మెంట్ కూడా చాలా వరకు ఆపేశాను అంటూ నవ్వుతూ చెప్పారు. మళ్ళీ ఒక మనిషిలా మార్పు వస్తుంది అంటే మా ట్రీట్మెంట్ కొంత అయితే మిగిలినది మాత్రం ఈ రాఘవ వల్లనే అని మెచ్చుకున్నారు ఆయన. సరే ఇంటికి తీసుకువెళ్ళండి, చాలా జాగ్రత్తగా చూసుకోండి, పూర్తిగా నయం కాలేదు అన్న విషయం మీరు గుర్తుంచుకోవాలి అని చెప్పారు డాక్టర్ గారు. అలా శరణ్యను ఇంటికి తీసుకువచ్చారు. అక్కడి నుండి శరణ్యను ఇంట్రెస్ట్గా తిరిగే ప్లేస్లోకి తీసుకువెళ్ళి వారు తరచుగా రాఘవ. ఆమెకు ఇష్టమైన వంటకాలు దగ్గరుండి చేసి మరీ ఇచ్చేవాడు రాఘవ. ఆమెకు ఆల్బమ్స్ కూడా చూపిస్తూ వచ్చేవాడు. క్యారమ్స్ ఆడడం అంటే శరణ్యకు చాలా ఇష్టం. అందులోనే కప్పు గెలుచుకుంది శరణ్య. ఆట ఆడుతూ తడబడిపోయి ఏడ్చేసింది ఒక్కసారిగా శరణ్య. అలా ఏడవడం అంటే చాలా మార్పు వచ్చినట్టు లెక్క. శరణ్య మిమ్మల్ని మీరు వెతకకండి శరణ్య, మీ మనసు లోతుల్లోకి వెళ్ళండి, ఏం జరిగిందో గుర్తుకు తెచ్చుకోండి అంటూ తమ అందరినీ పరిచయాలు చేస్తూ ఇంట్లో వారి గురించి ఆమెకు ఉన్న గుర్తులను అడిగి తెలుసుకుంటూ ప్రతిరోజు ఒక సాధనలా చేస్తున్నారు. మధ్య మధ్యలో హాస్పిటల్కి తీసుకువెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకుని తీసుకువస్తున్నారు. ఇప్పుడు శరణ్య ప్రతి విషయంలో చాలా మార్పు వచ్చింది. తల్లిని తమ్ముడిని గుర్తించడం, ప్రేమని బాధని తెలుసుకోవడం అన్నీ తెలిసాయి. ఒక్కొక్కటిగా తన జీవితంలో జరిగిన విషయాలు గుర్తుకు వస్తున్నాయి. ఇప్పుడిప్పుడే శరణ్యకు రాఘవ శరణ్యను మార్చడం తెలిసింది. ఆమె దుర్భాషణాలకు కూడా లెక్క చేయక ఆమెను ఎంతో జాగ్రత్తగా ఇంత దాకా తీసుకువచ్చాడు. ఆ గొప్పతనమంతా రాఘవదే అంటూ మురిసిపోయారు నీలమరగారు. తర్వాత శరణ్య చెప్పిన మాటలు విని ఆశ్చర్యపోయారు. శరణ్యను పెళ్లి చేసుకోకముందే అజయ్కి వేరే ఒక భార్య ఉంది. ఆమె తనకు వదిన అవుతుందని చెప్పేవాడు. ఒకసారి అనుకోకుండా వారిద్దరినీ పడక గదిలో చూడకూడని స్థితిలో చూసింది శరణ్య. పెద్దగా అరిచేసి గోలగోల చేసింది శరణ్య. అజయ్ తల్లి అతని అక్క కూడా అతని వైపే మాట్లాడేసరికి ఆమె వదిన అవుతుంది, నువ్వు తప్పు చూశావు, నీకు ఏమనిపించిందో అంటూ ఏమీ ఎరగనట్లు మాట్లాడారు. తప్పు చేసిన వాళ్ళు ఎంతో నిదానంగా మాట్లాడారు. బలైన శరణ్య తీవ్రంగా మాట్లాడేసరికి ఆమె మానసిక స్థితి బాగోలేదని అక్కడ డాక్టర్లతో కరెంట్ షాకు ఇప్పించారు. వేరే వేరే టాబ్లెట్స్ తెచ్చివేస్తూ ఉండేవారు. శరణ్యకు ఎప్పుడూ మత్తుగా మగతగా అనిపించేది. శరణ్య ప్రెగ్నెంట్ కూడా అయింది. ఆమెకు అబార్షన్ చేయించేశారు. విపరీతమైన డోస్ ఉన్న మందులు వాడారు. ఆమె ముందే అజయ్ వదిన అంటున్న ఆమెతో ఉంటూ మానసికంగా హింసించేశారు. అక్కడితో పూర్తిగా మారిపోయింది శరణ్యమతి. అక్కడితో మరింత మానసిక వేదనకు గురైపోయి శరణ్య పిచ్చిది ఇలా అయిపోయింది. అలా వచ్చిన సంగతి చెబుతూ వెక్కి వెక్కి ఏడ్చింది శరణ్య. రాఘవ మనసు రగిలిపోయింది. అజయ్పై పోలీస్ కేసు పెట్టాడు. అజయ్ చాలా నిర్లక్ష్యంగా ఆ పిచ్చిది ఏం చేస్తుంది అని కోర్టులో హాజరయ్యాడు. శరణ్య తను అనుభవించిన మానసిక వ్యధ మొత్తం చెప్పేసింది కోర్టులో. అక్కడ విషయాన్ని ఎంక్వైరీ చేస్తే అజయ్ ముందు వివాహం చేసుకున్నాడు అన్న విషయం బయటపడింది. కేవలం డబ్బు కోసం శరణ్యను పెళ్లి చేసుకున్నాడు అన్న విషయం బయటపడిపోయింది. వారి స్వలాభం కోసం ఒక అమాయకురాలుతో ఆడుకుంటారా అని కట్నంగా శరణ్య దగ్గర తీసుకున్న డబ్బులు మొత్తం వెనక్కి తిరిగి ఇచ్చేలాగా చేశారు. ఉద్యోగంలో నుండి కూడా తీసేశారు. తీర్పు వచ్చినప్పుడు సంతోషంగా చెబుతామని రాఘవ గదిలోకి వెళ్ళిన శరణ్యకు రాఘవ గదిలో తన ఫోటో ఉండడం చూసి ఆశ్చర్యపోయింది. డెస్క్ లాగి చూస్తే అతను తనపై పెంచుకున్న ప్రేమను వ్యక్తకరించిన ప్రేమ లేఖలు ఎన్నో ఉన్నాయి. అందుకని తెలియపరచలేదు నాకు అనుకుంది శరణ్య. రాఘవ మనసులో ఇప్పటికీ తానే ఉన్నది అన్న విషయం ఒక లేఖలో ప్రస్ఫుటంగా తెలిసింది. శరణ్య బయటకు వచ్చేసింది. రాఘవ వాడికి శిక్ష పడింది, మన డబ్బులు రిటర్న్ వచ్చేసింది అని ఆనందంగా చెప్పాడు శరణ్యకు. నాకు తెలిసింది నీ మనసు కొంతకాలం గడువిస్తే నా మనసులో ఉన్న నన్ను వెతుక్కొని వెనక్కి తీసుకువచ్చి మీతో జత కలుపుతాను అంటూ నవ్వింది శరణ్య. ఆనందించాడు రాఘవ. మేనేజ్మెంట్ సీట్లోకి శరణ్య వచ్చింది. మళ్ళీ ఒక గుమస్తాలాగా ఆ బిజినెస్లు అన్నిటినీ జాగ్రత్తగా చూసుకుంటున్నాడు రాఘవ. చూస్తుండగానే కాలం జరిగిపోతూ ఉంది. ఇంటర్ సెకండ్ ఇయర్లోకి వచ్చాడు అభిలాష్. ప్రతి క్షణం రాఘవ తన కోసం చేసిన త్యాగాన్ని తలుచుకున్న శరణ్య మనసు ఇప్పుడు మారిపోయింది. తనకు తానే తన మనసును తెలిపింది శరణ్య. ఇద్దరి వివాహానికి నిర్మల, అభిలాష్ ఆమోదం తెలిపారు. మిమ్మల్ని మీరు వెతకండి అంటూ నవ్వింది శరణ్య భర్త దగ్గరకు వచ్చి. నేనంటూ వేరుగా లేను, నా మనసంతా ఎప్పుడు నువ్వే శరణ్య అంటూ ఆమెను ప్రేమతో దగ్గరకు తీసుకున్నాడు రాఘవ. ఫారెన్లో స్థిరపడ్డ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేస్తే కూతురు సుఖపడుతుంది అని ఆలోచించడం తప్పు కాదు. కానీ అబ్బాయి గురించి పూర్తి వివరాలు తెలుసుకోకుండా కూతురి జీవితాన్ని వేరే వాళ్ళ చేతుల్లో మాత్రం పెట్టొద్దు అని తమ కూతురి జీవితాన్ని గురించి ఆలోచించే ప్రతి ఒక్క తల్లిదండ్రులకు నా మనవి. వాస్తవానికి చాలా దగ్గరగా ఉన్న కథను అందజేసిన కథా రచయిత్రి మీనా ముక్తేశ్వర్ గారికి నా హృదయపూర్వక అభినందనలు. కథ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి.